తెలుగులో హిట్ అయిన సినిమాలను వేరే లాంగ్వేజ్లో రీమేక్ చేసి చెడగొట్టారు. మరి ఆ సినిమాలు ఏంటో, ఆ హీరోలు ఎవరో ఇప్పుడు చూద్దాం. ప్రభాస్ అండ్ త్రిష జంటగా నటించిన బ్లాక్ బస్టర్ మూవీ వర్షం. ఈ సినిమాని హిందీలో బాగీ పేరుతో టైగర్ ష్రాఫ్ రీమేక్ చేసి అట్టర్ ఫ్లాప్ చేసి పాడేశాడు. తెలుగులో హిట్ అయిన మహేష్ బాబు అతడు మూవీని హిందీలో బాబీ డియోల్ ఏక్ the power of one పేరుతో రీమేక్ చేసి పరువు పోగొట్టుకున్నాడు. సుకుమార్ నాగ చైతన్య కాంబినేషన్ లో వచ్చిన hundred percent love cinema super hit అయిన తర్వాత తమిళ్లో జీవి ప్రకాష్ గారు రీమేక్ చేశారు. ఇక్కడ హిట్ అయిన సినిమా అక్కడ మాత్రం అటర్ ఫ్లాప్ అయింది. ఒక్కడు మూవీ తెలుగులో పెద్ద హిట్ అయిన తర్వాత అర్జున్ కపూర్ గారు హిందీలో తేవర్ అనే పేరుతో రీమేక్ చేశారు. కానీ అక్కడ రిజల్ట్ మాత్రం డిజాస్టర్ అయ్యింది. తెలుగులో మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే సినిమాల్లో కిక్ కూడా ఒకటి. ఈ సినిమాని తమిళ్లో జయం రవి గారు రీమేక్ చేశారు. ఇక్కడ హిట్ అయిన సినిమా అక్కడ మాత్రం హిట్ అవ్వలేకపోయింది. పవన్ కళ్యాణ్ కెరీర్లో ఎవర్ గ్రీన్ సినిమాల్లో తొలి ప్రేమ ఒకటి. అప్పట్లో సెన్సేషన్ హిట్ అయిన ఈ సినిమాని హిందీలో ముజ్సే కుచ్ కహనా హై పేరుతో తుషార్ కపూర్ రీమేక్ చేశాడు. కానీ అక్కడ మాత్రం ఈ మూవీ అట్టర్ ఫ్లాప్ అయింది.